హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో మామిడికాయలతో చాలా టేస్టీగా mango pulihora ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనం నార్మల్గా చింతపండు నిమ్మకాయతో పులిహోర అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి. అప్పుడప్పుడు ఇలా కొంచెం వెరైటీగా మామిడికాయలతో కూడా పులిహోర అనేది ప్రిపేర్ చేశారంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఈ mango pulihora టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుందండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక గ్లాసు వరకు రైస్ వేసుకోవాలండి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఇందులో వాటర్ పోసి ఈ రైస్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఈ వాటర్ని ఇప్పుడు వంపేసుకోవాలండి. ఇలా వంపిన తర్వాత మరలా ఇందులో ఒక త్రీ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఈ రైస్ని మనం ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనం పులిహోర కోసం మామిడికాయ తురుముని ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం ఇలా ఒక మామిడికాయ తీసుకొని దీన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన తర్వాత ఈ మామిడికాయకి ముందు వెనక ఉండే ఈ భాగాలను కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఈ మామిడికాయని మనం తురుముకుందాం. చూసారు కదా, ఇలా మీడియం సైజు హోల్స్ ఉండే వైపు ఈ మామిడికాయని ఇలా పీసులుగా కట్ చేసుకొని తురుముకున్నారంటే మనకు ఇది తురుముకోవటానికి కొంచెం ఈజీగా ఉంటుందండి. చూసారు కదా, మొత్తం మామిడికాయని కూడా మనం ఇదే విధంగా తురుముకోవాలి. ఇలా మొత్తం తురుముకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందామండి. చూసారు కదండి, మనకు ఇక్కడ రైస్ కూడా రెడీ అయిపోయింది. మనం ఆయిల్ వేసి కుక్ చేయటం వల్ల ఈ రైస్ అనేది మనకు పొడి పొడిగా వచ్చిందండి. మనకు పులిహోర ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఈ రైస్ అనేది మనకు పొడి పొడిగా ఉండాలి. మనకు రైస్ ఇలా వేడిగా ఉన్నప్పుడు ఇందులో పచ్చి మామిడికాయ తురుము టూ టేబుల్ స్పూన్లు వేసి ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా పచ్చి మామిడికాయ తురుము వేసుకోవటం వల్ల మనకు ఈ పులిహోర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, మొత్తాన్ని ఈ విధంగా కలిపేసి దీనిపైన మూత పెట్టి ఇది ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీటెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, తర్వాత త్రీ టేబుల్ స్పూన్లు పల్లీలు, తర్వాత వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం ఇలా సన్నగా ముక్కలు చేసుకొని వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఇందులో ఒక మూడు ఎండుమిర్చి ఇలా చీల్చి వేసుకోవాలి. తర్వాత నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. తర్వాత ఇందులో చిటికెడు పసుపు, తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని ఈ మొత్తాన్ని ఒక నిమిషం పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఈ మామిడికాయ తురుముని ఒక కప్పు వరకు వేసుకోవాలండి. మీకు మామిడికాయ పులుపు ఎక్కువ అనిపిస్తే ఒక కప్పు సరిపోతుందండి. లేదా మామిడికాయ కొంచెం పులుపు తక్కువగా ఉంటే ఒకటిన్నర కప్పు వరకు మామిడికాయ తురుము అనేది యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ రైస్కి ఇది సరిపోతుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత ఇందులో ఫైనల్గా చిటికెడు ఇంగువ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఇంగువ యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి ఈ మామిడికాయ తురుము ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు ఈ మామిడికాయ తురుము అనేది బాగా మగ్గిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఈ రైస్ తీసుకోవాలి. ఈ రైస్ తీసుకున్న తర్వాత మనం ఈ మామిడికాయ తురుముని ఇందులో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఈ రైస్ మొత్తాన్ని కలిపేసుకుందామండి. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఈ మామిడికాయ తురుము అనేది యాడ్ చేసుకుంటూ ఈ రైస్ మొత్తాన్ని కలుపుకుందాం. ఇలా కలుపుకునేటప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీకు సాల్ట్ అనేది తక్కువైతే సాల్ట్ యాడ్ చేసి మరొకసారి ఈ మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. చూసారు కదా, మొత్తం కూడా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఫైనల్గా ఇంకా కొత్తిమీరతో పైన ఈ విధంగా గార్నిష్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ పులిహోర మొత్తాన్ని మనం ఈ బౌల్లోకి యాడ్ చేసుకుందామండి. ఇలా బౌల్లోకి యాడ్ చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ అయితే చూడండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేశారు కదా. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.